ఏమైనా మన ఆంధ్రప్రదేశ్లో కూటమిలో బీజేపీ భాగస్వామిగా ఉండడం, మన ఆంధ్రప్రదేశ్లో విమానయాన శాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఉండడం వల్ల విమానయాన శాఖ దూసుకుపోతుందని చెప్పాలి. కానీ తెలంగాణ మొత్తానికి ఒకటే విమానాశ్రయం. ఏపీలో ఇప్పుడు ప్రస్తుతానికి 4, 5 ఉన్నప్పటికీ మరొక అరడజను విమానాశ్రయాలు శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తానికి శంషాబాద్ విమానాశ్రయం ఒకటే ఉంది కనుక కేసీఆర్ హయాంలో వరంగల్, నిజామాబాద్, భద్రాద్రి, కొత్తగూడెంలో కొత్తగా విమానాశ్రయాలు ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు అయితే జరిగాయి. కానీ ఫలించలేదు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కనీసం వరంగల్ విమానాశ్రయం ఏర్పాటు చేయాలని ఏడాదిన్నరగా కేంద్రంతో యుద్ధం చేస్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు భూసేకరణ కూడా పూర్తిగా చేయలేకపోతున్నారు. కానీ రాష్ట్ర విభజనతో ఒకసారి జగన్ 5 ఏళ్ల విధ్వంస పాలనలో మరొకసారి దెబ్బతిన్న ఏపీలో అయితే ఇప్పటికే 5 విమానాశ్రయాలు ఉన్నప్పటికీ అమరావతితో సరికొత్తగా మరొక 5 విమానాశ్రయాలు నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. ముందుగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం 3 జిల్లాలకు మధ్యలో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం 2026 జూన్లో ప్రారంభం కాబోతోందని చెప్తున్నారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రతి నెల భోగాపురం విమానాశ్రయానికి వెళ్ళి నిర్మాణ పనుల పురోగతిని పరిశీలించి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తూ శరవేగంగా పూర్తి చేస్తూ ఉన్నారు. శనివారం మరోసారి వెళ్ళి పనులను పురోగతి సమీక్షిస్తారని కూడా చెప్తా ఉన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రధాన terminal, baggage handling system, apron, runway తదితర పనులు 86% పూర్తయి వచ్చే ఏడాది జూన్లో ప్రధాని మోడీ చేతుల మీదుగా భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ప్రారంభిస్తామని చెప్పారు. రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఇద్దరు సొంత జిల్లా శ్రీకాకుళమే కాబట్టి వారిద్దరూ తమ జిల్లాలో మూలపేట వద్ద ఎయిర్పోర్టు నిర్మించేందుకు గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఒక విమానాశ్రయం కూడా ఏర్పాటు చేసుకోలేకపోతుంటే ఆంధ్రప్రదేశ్ ఏకంగా అరడజను విమానాశ్రయాలను ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేసుకుంటుంది. అయితే దీనికంతా కారణం కూటమితో కలిసి ప్రయాణం చేయడమే. తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ, కేంద్రంలో బీజేపీ ఉండడం వల్ల, రాష్ట్రంలో బీజేపీ కలవడం వల్ల ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ వేగంగా జరుగుతుందనడంలో ఎలాంటి అబద్ధము లేదు. మరి ఈ విషయమై ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.